రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలోని ఇబ్రహీం మండలం పోల్కంపల్లి గ్రామ పరిధిలో నాగులమ్మ చెరువు నుండి బూర్కుంటకు వెళ్లే ప్రాచీన కాలువ పాక్షికంగా కబ్జా చేయబడిందని గ్రామ ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ కాలువను ఆక్రమించి ఫాల్టీ ఫార్మ్స్ నిర్మించడం, నీటి ప్రవాహం నిలిచిపోయి ఇందు మూలంగా చెరువులు పూర్తిగా నిండకపోవడం వల్ల చుట్టుపక్కల మత్స్యకారులు, రైతులు తీవ్రంగా నష్టపోతున్నారని వారు ఆరోపిస్తున్నారు. ఇక్కడ జరిగిన కబ్జాపై తక్షణమే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. గ్రామ ప్రజలు అధికారులకు వినతి పత్రం సమర్పించి వేగంగా స్పందించాలని కోరారు. పౌల్ట్రీ ఫామ్ యజమానులు ప్రస్తుత నీటి వనరులకు ధ్వంసం చేస్తున్నారని, దీనివల్ల భవిష్యత్తులో పెద్ద ఎత్తున నీటి కొరత ఏర్పడే ప్రమాదం ఉందని గ్రామస్తులు ఆందోళన వ్యక్తం చేశారు.
రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మండల్ పోల్కంపల్లి గ్రామం నాగులమ్మ చెరువు నుండి బూరుకుంటకు వెళ్ళే కాలువ పెద్ద కాలువ. గత కొన్ని సంవత్సరాల నుండి పోతున్న కాలువ కొంతమంది రైతులు కబ్జాలకు గురి చేసి పోల్ట్రీ ఫార్మ్స్ కట్టుకొని చెరువులు అనకుండా, కుంటలు అనకుండా, కుంట కాలువలు అనకుండా, పేద ప్రజల భూములు అనకుండా కొంతమంది రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు కూడా కబ్జాలు పెట్టి పోల్ట్రీ ఫార్మ్స్ కట్టడం జరిగింది. దీనివల్ల నీళ్ల ప్రభావం జరగడం, వ్యవసాయదారులకు అన్యాయం జరగడం, ఇలాంటి సమస్యలు ఎదురవుతున్న సందర్భంలో ఇప్పటికైనా అధికారులు పట్టించుకొని అతి తొందరలో హైడ్రా తీసుకొచ్చి కూల్చివేయాలని చెప్పేసి మేము జిఎంజి ఫౌండేషన్ తరఫున మేము కోరడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర ఏర్పడ్డ తర్వాత ప్రభుత్వం హైడ్రా తీసుకొచ్చి ఒక పక్కకు కబ్జాలు పెట్టిన అక్రమ కట్టడాలను కూల్చివేస్తుంటే ఇంకొక వైపు కొన్ని గ్రామాలల్లో కొనసాగుతూనే ఉన్నాయి. అక్రమంగా కబ్జాలు పెట్టి పోల్ట్రీ ఫార్మ్స్ కట్టడం కానీ, ఎంచర్లు చేయడం కానీ, ఎంచర్లు వేసి ఎక్కువ ధరలకు విక్రయించి పేద ప్రజల్ని మోసం చేయడం కానీ ఇవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి అతి తొందరలో హైడ్రా అధికారులు ఖచ్చితంగా ఇవన్నీ కూడా కూల్చివేయాలని చెప్పేసి జిఎంజి ఫౌండేషన్ తరఫున డిమాండ్ చేస్తున్నాం.